ఒక పక్క గణపయ్య, ఒక పక్క ఇద్దరు కొడుకుల మధ్యలో ఉన్న భోలా మల్లన్న, భోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న,
మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న,
మువ్వల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
కైలాసమే
కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.
హర హర మహాదేవ
ఓ శంకర.
గంగమ్మ మెడలో నాగమ్మ.
పార్వతికిచ్చిన భోలా మల్లన్న,
శరీరము పార్వతికిచ్చిన భోలా మల్లన్న.
భోలా మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
కైలాసమే
కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా. కళ్ళ కాకుల భస్మములోన భోలా మల్లన్న, భోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న, భోలా మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
కైలాసమే. నువ్వే నా గానమయ్యా, నువ్వే నా ప్రాణమయ్యా, నీ దయ ఉంటే చాలయ్యా. ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేస్తున్నయ్యా.
సనాతన ధర్మంలో ఒక ధర్మం మన హిందూ సనాతన ధర్మం. ఈరోజు మూడు సముద్రాలు, ఒక హిమాలయ పర్వతం మనం రక్షిస్తూ హిందూ దేశం ఎన్ని ప్రపంచ దేశాలు ఏకమైనా మన దేశానికి ఎదురు లేకుండా ఉందంటే అది మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో మొట్టమొదట అయ్యప్పలు దీనికి నాంది పలికారు. నలభై రోజుల పాటు దీక్షని చేసి హిందూ మతం మీద, హిందూ యొక్క విధి విధి విధానాల మీద ప్రజల్లో మక్కువను పెంచితే ఈరోజు అన్ని రకాల మాల మాలలు వచ్చినాయి. అన్ని మాలలకి అంకురార్పణ అయ్యప్ప మాల. అయ్యప్ప దీక్షను చూసే నలభై రోజుల పాటు ఒక దీక్షను మనం చేయగలిగితే ఆ నలభై రోజుల్లో మనం మనకున్నటువంటి ఏ లక్షణాలు అయితే మనం ఈ నలభై రోజులు అలవరుచుకున్నాం ఆ లక్షణాలన్నీ కూడా వస్తాయని మండలి కాలం పాటు ఈ దీక్ష చేయాలని చెప్పి మన సనాతన ధర్మం నేర్పింది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.